హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. డాబా పైకి వచ్చానండి పువ్వులు కోద్దామని. ఆయన వెనకాల మా పాప ఏమో ప్లేట్ ఇచ్చుకొని వచ్చేసింది. నేను కోస్తా నేను కోస్తా అని. సరే కొయ్యమ్మా అని చెప్పి ఇచ్చాను ప్లేటు. మెల్లిగా కోస్తుంది. అది చామంతి పూలు, చిట్టి చామంతి పూలు అని ఉన్నాయి, అవి చిన్న చిన్నగా ఉన్నాయి. నేనేమో పెద్ద చామంతి పూలు నార తీసుకొస్తే అవేమో చిన్న చామంతి పూలు వచ్చింది. వాళ్ళేమో పెద్ద చామంతి పువ్వులు అని ఇచ్చారు నాకు. అవి వచ్చినప్పటికేమో చిన్న చామంతులు వచ్చినాయి, మరేంటో నాకు అర్థం కాలేదు. అవి మూడు మూడు రకాలు తీసుకొచ్చాను. ఒక రకం అయితే అదైతే బాగానే పెద్దవి వచ్చినాయి, ఇవి అయితే బాగా చిన్నవి వచ్చినాయి. కానీ చిన్నవి వచ్చినా చాలా బాగున్నాయి కదా. చెట్టు నుంచి చూడండి చూడండి ఎంత బాగున్నాయి. లోపలేమో ఎల్లో కలర్లో ఉంది, చుట్టూరు రేకలేమో వైట్ కలర్లో ఉన్నాయి కదా. కానీ చెట్టు నుండి చాలా అందంగా కనిపించినాయి నాకు. అవి చూస్తుంటే చాలా భలే ఉన్నాయి. కానీ దేవుడికి పెడదామని పాపను కొన్ని పూలు కొయ్యమ్మా అన్నాను, కోస్తుంది. అది తెంపడానికి కూడా కాడ చాలా గట్టిగా ఉంది. కానీ చాలా అందంగా అనిపించినాయి నాకు చూడగానే. అవి వేరేది వేరే కలర్ ఏ కలర్ వస్తుందో తెలియట్లేదు. చిన్నవి వస్తే పెద్దవి వస్తే అర్థం కాలేదు నాకు. సర్లే ప్రస్తుతానికి ఇది వచ్చింది కదా అని కోస్తున్నా. మన ఇంట్లో మొక్కలు పెంచుకుంటే అది పువ్వులు దేవుడికి పెడితే చాలా ఆనందంగా ఉంటుంది. ఈ లోపల మళ్ళీ పక్కన శంఖం పూలు ఉన్నాయి, అవి కూడా కోసింది. వచ్చినాయి ఈసారి శంఖం పూలు ఎక్కువ వచ్చినాయి. చూడండి భలే ఉన్నాయి కలర్ కదా, బ్లూ కలర్లో. ఒక గులాబీ వచ్చింది, గులాబీ ఇంకా మొగ్గలు ఉన్నవి. ఒకటి పువ్వు బాగుందని అది ఒకటి కోస్తున్నట్టుంది మా పాప. ఆ శంఖం పువ్వులకి చెట్టుకి చిక్కుడుకాయలు లాగా వచ్చినాయి. ఏంటి చిక్కుడుకాయలు లా ఉన్నాయండి అనుకున్నాను. అది చిక్కుడుకాయలు కాదంట, అవి విత్తనాలంట. అవి ఎండితేనంట మొక్కలు వస్తాయంట, లోపల విత్తనాలు ఉంటాయంట. మళ్ళీ వేసుకుంటే మళ్ళీ మామూలుగా మా శంఖం పువ్వు మొక్క వచ్చేస్తుందంట. అందుకే ఇంకా పచ్చిగా ఉన్నాయి కదా అని ఇంకా అదేమి కొయ్యలేదు, చట్నీ ఎండుతాయని చెప్పింది అమ్మ అమ్మ అందుకే కొయ్యలేదు అవి. కానీ భలే ఉంటాయి, కలర్ సూపర్గా ఉంటాయి, నాకు ఫేవరెట్ కలరు. ఇంకా గులాబీ పువ్వులు ఇంకా రెండు పువ్వులు ఉన్నాయి, అది కూడా కోసేస్తుంది మా పాప. సరిపోద్ది దేవుడి కంటే అసలు వినట్లేదు, కోసేసింది మొత్తం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎన్ని రకరకాలుగా ఉన్నాయి, భలే ఉన్నాయి కదా, నాకు బాగా నచ్చినాయి. మన ఇంట్లో పండించుకున్నవి ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి, చాలా బాగున్నాయి కదా న్యాచురల్గా. చూడండి బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. Bye bye. రేపు వేరే వీడియోతో మీ ముందుంటాం.